డ్రైవర్ కూడా లేరు. ఏ డ్రైవర్? సెక్రీ. ఆ, వాడు ఎక్కడికి వెళ్తాడు? ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. వాడి బైక్ కూడా లేదు.
ఒకవేళ అతన్ని హెల్ప్ అడిగిందేమో, మన కారులోనే వెళ్ళిపోయిందేమో.
లేదు, మన కార్లన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఇప్పుడు అతను ఎంత గొడవ చేస్తాడు ఏమో.
ఏంటి, నేను వేరే ఫోన్ చేస్తుంటే ఒకరు ఫోన్ తీరేటి? ఆ ఆధార్ ఇక్కడే వెయిటింగ్ పెట్టారేంటి? ఏది అసలు ఉందా లేదా? ఎక్కడుంది? ఎక్కడికి వెళ్ళింది? హలో, ఏం మాట్లాడరేంటి? మాట్లాడడానికి టైం ఇస్తే కదా బావా. చెప్పండి, ఉందా? అంటే నా డౌట్ నిజమైందనమాట. నేను ఫోన్ మాట్లాడేటప్పుడు హార్న్ సౌండ్స్ వినిపించాయి. అప్పుడే అనుకున్నాను. ఎందుకెళ్ళేది? రేపు పెళ్లి పెట్టుకుని వెళ్లాల్సిన అవసరం ఏంటి? అసలు ఎవరితో వెళ్ళేది?
Hold your tongue, Bhushan. మహా గురించి తప్పుగా మాట్లాడకండి.
అయితే జవాబు చెప్పండి. Come on, answer me, answer me. Aunty, అదేంటి ఈటంటి దాస్తున్నారు? ఇటు ఇవ్వండి ఆంటీ, ప్లీజ్ ఇటు ఇవ్వండి. ఇంత దాకా వచ్చిన తర్వాత దాచి లాభం లేదా? ఇస్తారా లేదా? ఏటకలు ఇది? నాతో పెళ్లి ఇష్టం లేదా? ఏ తక్కువ నాకు? అందం లేదా? ఆస్తి లేదా? ఉద్యోగం లేదా? హోదా లేదా? ఇంకేం కావాలట? రేపు పెళ్లి తెలుసా? మీరు మర్చిపోయారా? ఆడపిల్లని ఎలాగైనా పెంచది. తల్లిదండ్రులకు చెప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయింది కాక నన్ను నోటుకొచ్చినట్టు తిడుతుందా? నిజం చెప్పండి, ఒంటరిగా వెళ్ళిందా లేక?
Shut up, Bhushan. మర్యాద, మర్యాద. అసలు దీనంతటికి కారణం మీరు. నిద్రపోతుంటే రాత్రి వేళ వరుసగా రెండు వందల సార్లు కాల్ చేస్తే ఏ ఆడపిల్లైనా ఎందుకు భరిస్తుంది? పైగా చిట్టి కుచ్చి తన మీద ఎంత మండిపడ్డారు. ఏదైనా తను తప్పు చేస్తే చెప్పుకోవాలి. అంత చదువుకున్న అమ్మాయిని పూచక పుల్ల కింద తీసి పారేశారు. మిమ్మల్ని తట్టుకోలేక ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. దీనికి కారణం మీరే.
మీరా? నేనేగా? నాదే తప్పు. తప్పంతా నాదే. కారణం నేనే. ఆ? మీరు అలా పెంచారు. అయినా మార్చుకోవాలనుకున్నాను. కెనడాకి తీసుకెళ్ళి బ్రహ్మాండంగా చూసుకుందాం అనుకున్నాను. ఓకే, అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? కళ్యాణ మండపంలో కూర్చొని వచ్చిపోయే వాళ్ళకి ఏం చెప్పాలి? నీ కూతురు పెళ్లికి మినిస్టర్లు సెలబ్రిటీలు వస్తారు కదా, వాళ్ళకేం చెప్పాలి? తాళి నేనే కట్టుకుని, నేనే నా నెత్తిన చీ పెట్టుకుని, ఆవాలు జీలకర్ర అల్లం బెల్లం అన్ని అట్టించుకుని నేనే ఏడు అడుగులు వేయాలా? రెండు బలాలు నేనే వేసుకోవాలా? చెప్పండి, ఏం చేయాలి? నాకు అసలు ఎంత ఇన్సల్టింగ్ ఉందో తెలుసా? అసలు మీరేం మాట్లాడరేంటి? ఉష, కొంచెం ఆవేశం తగ్గించుకో. అయ్యో, ఇది ఆవేశం కాదు అంకల్, మా ఇంటి పరువుకి సంబంధించిన సమస్య. నన్ను పెళ్లి చేసుకోవడానికి భయపడి పెళ్లి కూతురు పారిపోయిందంటే అసలు నాకు లైఫ్ లో పెళ్లి అవుతుందా? మీరేం చేస్తారో నాకు తెలియదు. తెల్లారేలోపు మీ అమ్మాయిని ఇంటికి తీసుకురండి. తప్పకుండా వస్తుంది. ఇది నా కుటుంబానికి పరువు సమస్య. పెళ్ళాగిపోయిందంటే నేను బ్రతుకున్నా లేనట్టు. చేతుడు తెల్లారి లోపు మహా ఇంట్లో ఉంటుంది. రాసి బాధ్యత.
అది పద. మరి నేనెక్కడ చావాలి? ఈ చేతులు పిసుకుంటూ మీ ఇంటి ముందు నిల్చోవాలా? నేను వస్తాను, పదండి.
భగవంతుడా, రేపు దాని పెళ్లి జరుగుతుందా?
వాటు సిక్రీ ఫోన్ కలవడం లేదు. సో what? ఏం లేదులే, నువ్వు తాగు. మొదలు పెట్టావు కదా, ఆల్రెడీ లేట్.
దానికెందుకురా టెన్షన్ పడుతున్నా? నన్ను చూడు, ఎంత బిందాస్గా ఉన్నానో. ఇలా ఉండాలా? Thanks. No mention.
వీడు అమ్మాయి పెళ్లి ఆపడానికి మళ్ళీ ఎందులోనో ఇరుక్కోలేదు కదా. వాడి ఫోన్ ఎందుకు కలవడం లేదు?
One omelette please.
Eggs లేవు.
లెగ్స్ ఉన్నాయి కదరా, వెళ్ళి పట్రా.
ఉండు నాన్న, నా టెన్షన్లో నేనున్నాను.
పూర్ ఫెలో, వాడెక్కడికి పోతాడ్రా? ప్రతి షోడ పెకులు కలవాల్సిందేరా పెద్దోడా.
సరే. పటివాడు అయ్యప్ప ప్రేమదూతమై పని పాప పనువాడు
వాడు.
Damn it, damn it, damn it. అప్పటికి మా మమ్మీ చెప్తూనే ఉంది, సిటీలో ఉండే అమ్మాయిని చేసుకురా, నీ లెవెల్కి తగ్గట్టుగా ఉంటారు అని. మీ అమ్మాయి మాట్లాడే పద్ధతి చూసి ఈ పిల్ల కాపురం చేసే రకం కాదురా అని నేనే బుద్ధి లేకుండా మీ అమ్మాయిని ఓకే చేశాను. రేపు పెళ్లి, లాస్ట్ మినిట్ లో పెళ్లి కూతురు జంప్. అసలు ఇప్పుడు మా అమ్మ నాన్నకి నేనేం చెప్పాలి? మా రిలేటివ్స్కి ఏం చెప్పాలి? అందరూ నవ్వుతారు. ఛీ, బావా. ఇంకేం బావా, భూషణ్ అని పిలువు. మీరేం కంగారు పడకండి బావా, ఏం కాదు, మా దొరుకుతుంది, మీ పెళ్లి జరుగుతుంది. నాకు డౌటే. ఆ రోజు పొరపాటున నా కారెక్కింది, ఈ రోజు కావాలని నా కారెక్కింది. చూస్తుంటే దేవుడు నాకే రాసి పెట్టాడు అనిపిస్తుంది. ఇన్ని చేసిన దేవుడు ఆ పెళ్లి కూడా చేసేస్తే ఆహా, కారు విమానం అవుతుంది, రోడ్డు ఆకాశం అవుతుంది. నేనింకా గాల్లో తేలిపోతూ
కళ్ళ తేలింతు గుండె తిత్తుంతేలే పులి దర్వాయి పెట్టి పొట్ట పళ్ళు పూస్తము పుల్లు బాటలెత్తి తీర్చుకు.
ఎగిరగిరే వచ్చేసానే నిన్నే కోరే.
పాటలు వినే టైం ఇది.
మీరు నిద్రపోతున్నారు, ఆ- అది చూస్తే నాకు నిద్ర వస్తుంది.
నేను నిద్రపోలేదయ్యా, అలసిపోయి కళ్ళు మూసుకున్నాను.
సరే సరే, పడుకోండి, ప్రశాంతంగా నిద్రపోండి. అసలు మీరు సీసీ కెమెరా చెక్ చేశారా? అది మనం గుడికి వెళ్ళేటప్పుడు కెమెరాలు ఆన్లోనే ఉన్నాయి కదా? ఆ ఉన్నాయి నాన్న. ఆ తర్వాతే ఆఫ్ చేసి ఉండొచ్చు. నీ మొబైల్ కి కనెక్ట్ చేసుకున్నావు కదా, ఒకసారి చెక్ చేయి, చెక్ చేయి. అది హా. ఓ, సీసీ కెమెరాలు ఆఫ్ చేసి మరీ వెళ్ళిందా? డబ్బా కాలేజీలో చదివినా అబ్బా అనిపించింది. నువ్వు డ్రైవ్ చేయరా, నేను చూస్తాను. ఓ ఓ my God, చూస్తున్నారా అంకుల్? మీ అమ్మాయి ఒక డ్రైవర్తో లేచిపోయింది.
ఏంటి, ఏం మాట్లాడుతున్నారు? కొంచెం మర్యాదగా మాట్లాడండి.
మర్యాద? బోడి మర్యాద. పెళ్లి ఇష్టం లేకపోయిందన్నారు, డ్రైవర్తో లేచిపోయింది. ఇంకా మర్యాద ఇచ్చారేంటి? బావా ప్లీజ్, మా చెల్లెలు అలాంటిది కాదు. మరి ఇదేంటి? దీన్ని ఏమంటారు మీ ఊర్లో? డ్రైవర్గాతో పోయింది అంటారా, లేచిపోయింది అంటారా?
ఆపండి. ఏం తెలుసు మీకు? నా కూతురు గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకో. మొదటి నుంచి అది మీ ప్రవర్తన చూసి పెళ్లి చేసుకోను అనే అంటోంది. మే బలవంతంగా మీకిచ్చి పెళ్లి చేయాలనుకుంటే చేసేది లెక్క పారిపోయిందంతే.
అయితే ఇప్పుడు ఏమంటారు? పెళ్లి చేస్తారా చేయరా? దొరుకుతుందా దొరకదా? రేపు అందరూ పెళ్లికి వచ్చాక ఈ వీడియో చూపించి తిని వెళ్ళిపోమని చెప్తారా?
నాన్న, కారు ఆర్చి దాటుండదు. ఎవరు వెళ్ళినా పెద్దనాన్న ఇంటి ముందు నుంచే వెళ్ళాలి. అయితే ఫోన్ చేసి సీసీ కెమెరా చెక్ చేయమని చెప్పు.
హలో, అది మా దొరికిందా?
లేదు, ఇంకా సిటీ దాటుండదు. డ్రైవర్ హెల్ప్ తీసుకుని వెళ్ళి ఉంటుంది. ఏ కార్లో వెళ్తుందో తెలీదు. మీ ఇంటి ముందు నుండి రోడ్ మీద వెళ్ళే వెహికల్స్ చెక్ చేయి. మా నాన్నకు నాకు సీసీటీవీ ఫుటేజ్ పంపించు.
ఇప్పుడు చూసి పంపిస్తా.
Oh, down to the
అది మన షాప్ ముందు నుంచే కారు వెళ్తుంది కదా. అవునా?
సార్ నమస్తే సార్.
రే, ఎందుకు ఏమిటి అని వివరాలు అడుగుతూ షాప్ ముందు నుంచి వెళ్తున్న కార్లు గమనిస్తూ ఉండు. అందులో మన మహాలక్ష్మి ఉందో లేదో చూడు.
ఏమైంది సార్?
రే, వివరాలు అడుగుతాను చెప్పాను కదా.
సరే సార్, చూస్తాను.
నానా, శివగారి సీసీ ఫుటేజ్ పంపించారు చూడండి.
ఎస్ ఎస్ చూసారా అంకుల్? ఇప్పుడేమంటారు? అది చూడు, మీ చెల్లెలు చీప్గా డ్రైవర్తో లేచిపోయింది.
కాపే, ఇప్పటికీ చెప్తున్నా, మహావాడితో వెళ్ళింది, కానీ వాడి కోసం పోలేదు. వాడేమీ తీసుకెళ్ళట్లేదు, ఇద్దరూ పారిపోవట్లేదు.
చాలు ఆపండి. ఇంకా నా దగ్గర దాయాలని చూస్తారేంటి? అసలు ఎప్పటి నుంచి సాగుతుంది ఇదంతా? ఆ డ్రైవర్తో లవ్లో ఉందని తొందరపడి నాకిచ్చి చేయాలని చూస్తున్నారా? అసలు ఏం పెద్ద మనిషి అండి మీరు?
ఆపండి, మీరు మా నాన్నతో మాట్లాడుతున్నారు, అది గుర్తు పెట్టుకోండి.
అవును, నాకెందుకు గుర్తులేదు? డ్రైవర్తో కారులో వెళ్తున్నా మహా వాళ్ళ ఫాదర్తో మాట్లాడుతున్నాను, అదే కదా అది?
రే అది ఇది వదిలే, వాళ్ళెంతో దూరం పోలేదు, స్పీడ్ పెంచు.
నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయదు, అదేంటనైతే సైకో అంటుంది, కానీ డ్రైవర్ మాత్రం నచ్చాడు. ఆ ఆపమన్నాను, ఆపండి ప్లీజ్, మీకు దండం పెడతాను. ఏంటి ఆపేది?
రేయ్, ఇద్దరు కాసేపు సైలెంట్ గా ఉంటారా? అదే మన మనుషులకు ఫోన్ చేసి వాళ్ళని వెతకమని చెప్పు. కారు ఫుటేజ్ లో కనపడుతుంది, దాని డీటెయిల్స్ చెప్పు.
అలాగే నాన్న. ఏమైందండి?
మా షాపులండి సెక్యూరిటీ బయటే ఉన్నాడు. హ, చూసేశాడా?
మళ్ళీ
మా వాళ్ళు లేచుంటారా?
మీరు ప్రశాంతంగా ఉండండి. పెళ్లి బ్రేక్ చేసుకుని పారిపో. Yeah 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 yes right. ఇది ఇప్పటిది కాదు, ఎప్పటి నుండో నడుస్తుంది. ఏమంటున్నారు? వాడికి మీ సిస్టర్కి ఎప్పటి నుంచో నడుస్తుంది. అసలు నీకు గుర్తుందా, ఆ రోజు వాడు నా కారుకి వాడి కార్తో డాష్ ఇచ్చినప్పుడు నీ చెల్లి వాడికి సపోర్ట్ చేస్తూ మాట్లాడింది, గుర్తొచ్చిందా?
అతను కరెక్ట్ గానే వచ్చాడు, మీరే తప్పుగా డ్రైవ్ చేశారు.
అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళ మధ్య ఎప్పటి నుంచో పరిచయం ఉంది. షాపింగ్ మాల్ చూసావా? కావాలని వాటర్ తెచ్చిచ్చాడు, కావాలని జ్యూస్ తెచ్చిచ్చాడు. వాడు మీ సిస్టర్ కోసమే డ్రైవర్ గా వచ్చాడు. నా కార్
अनजाने रास्तों पे हम निकल पड़े।
ప్లీజ్ ఆపండి. ఆ డ్రైవర్ని మాట్లాడింది నేను. మా చెల్లెలు ఇక్కడ చదువుకుంది, వాడు ఎక్కడో ఉంటాడు. మీరు అనవసరంగా మా చెల్లెల మీద నిందలేయకండి. నేను నిందలేస్తున్నాడా? ఇప్పుడే కదా పోలో చూశారు. వాడి చేతికి బ్యాగ్ ఇచ్చింది, నాకు హ్యాండ్ ఇచ్చింది. వాడి కళ్ళ హ్యాపీగా వెళ్తుంది. పెళ్లి పెట్టుకుని చంపైంది. అసలు దీన్ని ఏమంటారు? కెనడాలో కూడా ఇంకో లాంగ్వేజ్ లో కూడా వాళ్ళ భాషలో లేచిపోవడం అని అంటారు. భూషణ్, నా కూతురు నీ ప్రవర్తన చూసి విసిగిపోయింది. రెండు వందల కాల్స్ చేసేసరికి బెదిరిపోయింది. అందుకే నీతో వెళ్ళాలంటే భయపడి పారిపోయింది. ఒకవేళ ఒకవేళ మీరు చెప్పింది నిజమైతే నా కూతురు గాని వాడితో లేచి వాడితో వెళ్ళిపోయి ఉంటే కన్న కూతురని కూడా చూడను, చంపేస్తాను. మరి నా పెళ్ళి? రేయ్, వెళ్ళండి, వెతకండి. రెండు బ్యాచులుగా వెళ్ళండి. వాడు డ్రైవర్గా వచ్చిన వాడు దొరికితే చంపైనా సరే అమ్మాయిని తీసుకురండి. నా కూతురికి చిన్న గాయం కూడా కాకుండా తీసుకురావాలి. ఎవడైనా నా కూతురు గురించి తప్పుగా మాట్లాడితే నాలుక చీరి పారేస్తాను, జాగ్రత్త. వీళ్లతో పాటు ట్రావెల్ చేయడం రిస్కే. ఏం చేయాలి? ఏంటండి?
ఆశ్చర్యంగా ఉంది.
ఎందుకు?
మీరెవరు, నేనెవరు? నేను అడగగానే నాకు ఎంత హెల్ప్ చేస్తున్నారు. మీరు కొంచెం మంచివారే.
కొంచెమేనా?
మీ గురించి నాకేం తెలుసు మరి? ఏ క్షణం ఏమవుతుందోనని భయంగా ఉంది.
ఏం కాదండి, నాలాంటి ధైర్యవంతుణ్ణి సెలెక్ట్ చేసుకొని బయటికి రావడం మీ అదృష్టం అండి. ఏమండి, అయిపోయిందండి.
ఇప్పుడే కదా మీలాంటి ధైర్యవంతుడితో రావడం నా అదృష్టం అన్నారు. మీ కాళ్ళేంటి అలా వణుకుతున్నాయి?
ఇంతమంది రౌడీలతో ఫైట్ చేయడం నాకు రాదండి.
దేవుడో, రాముడో, కృష్ణుడో, నరసింహస్వామి కాపాడు స్వామి. ఇలాంటి పిరికొడుతూ వచ్చారేంటి స్వామి? కాపాడు కాపాడు.
రేయ్ అమ్మాయి గారా, వాడిని కొట్టి అమ్మాయి గారే తీసుకొచ్చేదాన్ని రా.
ఏదో ఒకటి చేయండి, వాళ్ళు వచ్చేస్తున్నారు.
ఆగు.
ఆ, ఏమైనా కనబడ్డారా? ఇప్పుడే కనబడ్డారు సార్. కొంచెంలో మిస్ అయ్యారు. అమ్మాయి గారు వాడుతూనే ఉన్నారు.
ఎస్, ఉంటుంది.
రేయ్, వాడిని చంపి పారేసి అమ్మాయిని తీసుకురా. అలాగే సార్, వాళ్ళనే ఫాలో అవుతున్నాం. నాన్న, వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కోండి. ఆ, ఎక్కడున్నారో? భువనగిరి రోడ్ ఎంటర్ అయ్యాను సార్. వాళ్ళని మిస్ చేయతో. అలాగే సార్, పదండి.
వాళ్ళు వచ్చేస్తున్నారు, స్పీడ్గా పోనివ్వండి. వాళ్ళు వస్తున్నారు, దగ్గరకు వచ్చేస్తున్నారు, స్పీడ్ పెంచండి.
సరే సరే, కంగారు పడకండి.
ఆ, వీడికి ఎలా తెలిసింది? వీళ్ళు ఎందుకు వెంట పడుతున్నారు?
మీ నాన్నగారే మనుషుల్ని పంపించారు.
అవును, వాళ్ళు నన్ను గుర్తుపట్టారు. అమ్మాయి గారు అన్నారు. అంటే మా నాన్నకి నేను లేనని తెలిసిపోయింది.
మీరు నాతో వస్తున్నట్టు కూడా తెలిసిపోయినట్టుందండి. ఆయన పంపిస్తేనే వాళ్ళు ఫాలో అవుతున్నారు.
అసలు మనం ఇలా వచ్చినట్టు ఎలా తెలిసింది?
ఆ, మీరే మీరే కారణం.
నేనా? నేనేం చేశాను?
వద్దు మొర్రు అంటున్నా వినకుండా ఆ జుట్టు పోలిగాడు ఫోన్ ఎత్తారు. వాడు మీరు బయట ఉన్నారని కనిపెట్టి అడిగాడు. మీరు కోపంలో బయట ఉన్నట్టు చెప్పేశారు. వాడు మొత్తం ప్రపంచాన్నే లేపేసి ఉంటాడు. అనవసరంగా వాడు పిలక గెలికారు.
దొరకాలి, గుండు చేస్తాను.
అంతేనా? లేకుంటే ఏంటండి వాళ్ళు నన్ను
అవునా? అయ్యయ్యో, నన్ను సిటీకి ఎవరు తీసుకెళ్తారు? ఏదో ఫ్లోలో అనేసాను, రియల్లీ సారీ. స్పీడ్ పెంచండి.
భూలక్ష్మి.
నేను రాను.